Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. ఐబీపీఎస్కి సంబంధించి మనకైతే ఆర్ఆర్బికి సంబంధించి అంటే రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకి వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ దగ్గర అయితే చూసుకోవచ్చు మనకి. సో ఇక్కడ మనకి starting date, application starting date వచ్చేసి మనకి సెవెంత్ జూన్ నుంచి అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి కొనసాగుతున్నాయి. సో అదేవిధంగా లాస్ట్ డేట్కి సంబంధించి ట్వంటీ సెవెంత్ జూన్ వరకు అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి కొనసాగుతాయి ఫ్రెండ్స్. సో దాంతోపాటు మనకి ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే మనకి సో మనకి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి సో మన మనకైతే ఆగస్ట్లో అయితే కండక్ట్ అయితే చేయడం జరుగుతుంది. సో దాంతోపాటు మీకు సో మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి సెప్టెంబర్ లేదా ఆర్ అక్టోబర్కి సంబంధించినటువంటి సో మనకైతే కండక్ట్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్లో మనకి, సో అదేవిధంగా మనకి తెలంగాణకు సంబంధించినటువంటి తెలంగాణకి సంబంధించినటువంటి మనకైతే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఇక్కడ ఏజ్కి సంబంధించినటువంటి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో గ్రూప్ బి గాను ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్కి సంబంధించినటువంటి సో పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా ఆఫీసర్ స్కేల్ వన్ అసిస్టెంట్ మేనేజర్కి సంబంధించినటువంటి సో పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి స్కేల్ టూ మేనేజర్కి సంబంధించినటువంటి ట్వంటీ వన్ నుంచి మనకి థర్టీ టూ ఇయర్స్ లోపు మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. ఆఫీసర్ స్కేల్ థర్డ్ సీనియర్ మేనేజర్కి సంబంధించినటువంటి మనకి ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి మనకి ఫార్టీ ఇయర్స్ లోపు మధ్యలో అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి ఫైవ్ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో ఓబీసీకి సంబంధించినటువంటి త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. సో పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి టెన్ ఇయర్స్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ పోస్టులకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్కి సంబంధించినటువంటి సో బ్యాచిలర్స్ డిగ్రీ అయితే మీరైతే పాస్ అవ్వాల్సి అయితే ఉంటారు ఫ్రెండ్స్. సో మీకు వచ్చి సో వర్కింగ్ నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్కి సంబంధించినటువంటి సో మీకు కంప్యూటర్ నాలెడ్జ్ అయితే కొంత అయితే ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి లోకల్ లాంగ్వేజ్ అయితే సో మీరు ఏ ఏరియాలో వర్క్ చేస్తే సో ఆ ఏరియాకి సంబంధించినటువంటి లోకల్ లాంగ్వేజ్కి సంబంధించినటువంటి సో మీకు అయితే వచ్చి ఉండాల్సి అయితే ఉంటుంది. సో కేవలం అయితే ఎక్స్పీరియన్స్ అయితే కూడా లేదు. సో కేవలం మీకు కంప్యూటర్ నాలెడ్జ్ అదేవిధంగా లోకల్ లాంగ్వేజ్కి సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్ అయితే సో మీకు అయితే ఉండాల్సి ఉంటుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేసి అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఆఫీసర్ స్కేల్ అసిస్టెంట్ మేనేజర్కి సంబంధించినటువంటి సో బ్యాచిలర్స్ డిగ్రీ అయితే పాస్ అవ్వాల్సి అయితే ఉంటుంది. సో దీనికి కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది లేదు. సో నెక్స్ట్ వచ్చేసి ఆఫీసర్ స్కేల్ టూకి సంబంధించినటువంటి జనరల్ బ్యాంకింగ్ ఆఫీసర్ మేనేజర్కి సంబంధించినటువంటి సో బ్యాచిలర్స్ డిగ్రీ అయితే ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా two years and officer in bank Or financial ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి మీకైతే ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఆఫీసర్ స్కేల్ టూకి సంబంధించినటువంటి స్పెషలిస్ట్ ఆఫీసర్ మేనేజర్కి సంబంధించినటువంటి సో బ్యాచిలర్స్ డిగ్రీ అయితే ఉండాల్సి ఉంటుంది. సో దాంతోపాటు మీకు ఇక్కడ one year in the relevant ఫీల్డ్కి సంబంధించినటువంటి సో మీకు అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఆఫీసర్ స్కేల్ త్రీకి సంబంధించినటువంటి సీనియర్ మేనేజర్కి సో బ్యాచిలర్స్ డిగ్రీ అయితే ఉండాల్సి ఉంటుంది. Minimum five years experience and officer in bank financial ఇన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటి మీకు అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఇంకా దీనికి సో మనకి అప్లికేషన్ ఫీకి సంబంధించినటువంటి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. So application fee scale one two త్రీకి సంబంధించినటువంటి so one seventy five rupees అయితే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్కి అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్కి సంబంధించినటువంటి సో ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఆల్ అదర్ జెండర్ క్యాండిడేట్స్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. సో ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్కి సంబంధించినటువంటి so reasoning, numerical so ability, so అదేవిధంగా మనకి so number of questions forty, marks forty, so అదేవిధంగా టైం డ్యూరేషన్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ అయితే ఉంటుంది. సో టోటల్గా మనకి ఎయిటీ క్వశ్చన్స్కి ఎయిటీ మార్క్స్ అయితే కండక్ట్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఆఫీసర్ స్కేల్ వన్కి సంబంధించినటువంటి reasoning, quantity aptitude, so total eighty క్వశ్చన్స్కి ఎయిటీ మార్క్స్ అయితే ఉంటాయి. So forty five minutes time duration అయితే ఉంటుంది. సో నెక్స్ట్ మెయిన్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి సో ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్లో so reasoning, computer knowledge, general awareness, English language, Hindi language అబిలిటీస్కి సంబంధించినటువంటి సో మనకి టూ హండ్రెడ్ మార్క్స్కి టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. టైం డ్యూరేషన్ వచ్చేసి టూ అవర్స్ అయితే ఉంటుంది. సో ఆఫీసర్ స్కేల్ వన్కి సంబంధించినటువంటి reasoning, computer knowledge, general awareness, English language, Hindi language, quantity aptitude, so టోటల్గా టూ హండ్రెడ్ క్వశ్చన్స్కి టూ హండ్రెడ్ మార్క్స్ కండక్ట్ అయితే చేస్తారు. టైం డ్యూరేషన్ వచ్చేసి టూ అవర్స్ అయితే ఉంటుంది. సంబంధించినటువంటి మనకి ఎగ్జామ్ అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి సో మనకి ఇంగ్లీష్ ఆర్ హిందీ అండ్ తెలుగులో అయితే ఎగ్జామినేషన్ అయితే రాసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకి. సో దాంతోపాటు తెలంగాణకు సంబంధించినటువంటి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో తెలంగాణకు సంబంధించినటువంటి English and Hindi and Telugu and ఉర్దూకి సంబంధించినటువంటి సో ఈ లాంగ్వేజెస్లో అయితే మనకి రాసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది friends. So next single level examination executive టైప్కి సంబంధించినటువంటి so reasoning, computer knowledge, financial awareness, English language, Hindi language, quantity aptitude, data ఇంటర్ప్రిటేషన్కి సంబంధించినటువంటి సో మనకి టూ హండ్రెడ్ క్వశ్చన్స్కి టూ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో దాంతోపాటు మనకి టైం డ్యూరేషన్ వచ్చేసి టూ అవర్స్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఆఫీసర్ స్కేల్ టూకి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మనకి professional knowledge, reasoning, financial awareness, English language, Hindi language, computer knowledge, quantity aptitude, data ఇంటర్ప్రిటేషన్కి సంబంధించినటువంటి సో టూ హండ్రెడ్ క్వశ్చన్స్కి టూ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటుంది. టూ అవర్స్ థర్టీ మినిట్స్ అయితే మీకు అయితే టైం డ్యూరేషన్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి సో ఆఫీసర్ స్కేల్ త్రీకి సంబంధించి reasoning, computer, finance, English, Hindi, quantity aptitude, so టోటల్గా టూ హండ్రెడ్ గాను టూ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటాయి. టైం డ్యూరేషన్ వచ్చేసి టూ అవర్స్ అయితే ఉంటుంది.
సో ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకి. సో ఆర్ఆర్బికి సంబంధించిన మనకి ఐబీపీఎస్కి సంబంధించిన W W dot I B P S dot in అనే వెబ్సైట్లోకి మీరైతే అప్లికేషన్ అనేది సబ్మిట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ పూర్తి సమాచారం అనేది. సో నేనైతే పూర్తి సమాచారం అయితే ఇచ్చాను అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మీకు వీడియో యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా కొత్తగా ఛానల్ని విజిట్ చేస్తుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you, thanks for watching.